మీ మీడియా మీ మీడియా గారికి నా యొక్క నమస్కారము మాది బేగంపేట గ్రామము బేగంపేట గ్రామానికి చెందిన దాసరి శివకుమారు దాసరి శివకుమార్ అనే వ్యక్తి ఆ గ్రామంలో నేను ఒక మహిళను నన్ను అన్ని రకాలుగా లోపరుచుకొని నన్ను మోసం చేసి అన్ని రకాలుగా డబ్బు నాకు మాయ మాటలు చెప్పి నా దగ్గర ఉన్న బంగారం కానీ డబ్బు కానీ లోపరుచుకొని అన్ని రకాలుగా నేను అడగపోతే ఇంట్లో ఉన్న దాసరి శివకుమారు వాళ్ళ తమ్ముడైన శ్రీనివాసు వాళ్ళ చెల్లె బంగారపు సంధ్య వాళ్ళ అమ్మాయిన దాసరి సత్తమ్మ అందరూ అక్రమంగా పట్టపగలు నా ఇంట్లోకి ప్రవేశించి నన్ను చంపడానికి నా ఎంబడి పడి నన్ను అన్ని రకాల చంపటం ఏం చేస్తావు నిన్ను చంపినా కూడా ఎవరేం చేయలేరు బంగారం డబ్బులు తీసుకున్నావాని అందరికీ చెప్తా ఉన్నావు నా గవర్నమెంట్ నాకు శ్రీధర్ బాబు ఆశీస్సులే నాకు ఉన్నాయి దీని బాబు ఆశీస్సులే నాకు ఉన్నాయి వాళ్ళ అన్నదండలు ఉన్నాయి నిన్ను చంపినా కూడా ఎవరు ఏమీ చేయలేరు నేను నిన్ను చంపి అట్లా పోయి ఇట్లా వస్తా అని చెప్పేసి వాళ్ళు ఆ రకంగా నన్ను ఇంట్లోకి వచ్చి నా ఇంబడి పడి మేము చవరస్తాలో పొద్దున పది గంటల సమయంలో సిసి కెమెరాలో కూడా పడడం జరిగింది వందల మంది చూడడం జరిగింది నేను ఆ రోజున పరిగెత్తి పరిస్థితి నేను అక్కడ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఎట్లా అయింది అని చెప్పేసి ఇంట్లో చర్చించుకొని ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఆ తర్వాత నేను సిపి ఆఫీస్కి కి గన్కి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళినాక కూడా నాకు సారు కలవకపోవడంతో అక్కడ కలిసి మళ్ళీ తర్వాత వెళ్ళి కలిసి సార్తో మాట్లాడి నేను అక్కడ నుండి మళ్ళీ డిసిపి మేడం దగ్గరికి వెళ్ళడం జరిగింది పెద్దపల్లికి అక్కడ నుండి సిఐ దగ్గరికి రావడం జరిగింది అక్కడ నుండి ఎస్ఐ గారి దగ్గరికి రామగిరి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా అందరితో చర్చించుకున్న రామగిరి పిఎస్లో నేను ఆల్రెడీ కేసు ఫిర్యాదు చేయడం జరిగింది ఆ కు వెళ్ళిన తర్వాత కూడా నేను దానికంటే ముందే నన్ను చంపడానికి వచ్చినప్పుడు ఒక కాంగ్రెస్ కార్య దగ్గర కార్యకర్త దగ్గరికి నేను వెళ్ళినాను ఆ వెళ్ళిన సమయంలో కూడా నాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఇది జరిగింది అని చెప్తే మూడు రోజులు కూడా అక్కడికి పిలిపించలేదు అతను కాంగ్రెస్ కావలసిన కార్యకర్త అక్కడికి రమ్మని పిలిపిస్తే వస్తా అని అక్కడికి రాలేదు రాలేక ఆ కార్యకర్త రెండు రోజుల దాకా ఇంట్లో దాచుకొని మళ్ళా నా పైన స్టేషన్లో కేసు ఫిర్యాదు కావద్దు కేసు చేయొద్దు ఆ కేసు నమోదు కావద్దు అని చెప్పేసి మూడు రోజులు అక్కడ నాలుగు రోజులు లేట్ చేయడం జరిగింది ఆ జరిగిన తర్వాత కూడా నేను ఎంత ఇబ్బందులు అంటే నేను ప్రాణభయంతో సీరియస్ గా ఉన్నా కూడా కేసు అంత తొందరగా వాళ్ళు చేయలేకపోయారు ఆ రకంగా నన్ను ఒత్తిడి చేసినారు చేసినా కూడా ఆ ప్రాణభయంతో నేను ఇప్పటివరకు నెల రోజుల నుండి నేను తిండి తిప్పలు లేకుండా కంటికి నిద్ర లేదు కడుపుకు తిండి లేదు ఈ రకంగా కూడా నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అదే కాంగ్రెస్ కార్యకర్తల దగ్గర అదే బేగం ఏమైతుంది ఏం కాదని చెప్పేసి ఆ రకంగా ఇంకా కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నేను పోయి చెప్పుకుంటే కూడా ఏ రకంగా కూడా వాళ్ళు నన్ను పట్టించుకోలేదు ఇప్పటి వరకు దృష్టికి తీసుకోలేదు వాళ్ళు కూడా కష్టంగా నాకు న్యాయం చేయండి అని చెప్పేసి నేను మరికొందరిని కూడా కలవడం జరిగింది ఎవరెవరిని కలిసిన్నో ఎవరితో అయితే మాట్లాడినో ప్రతి ఒక్కరి వాయిస్ నా దగ్గర ఉంది అది కూడా నాకు న్యాయం జరిగిన సమయంలో ప్రతి ఒక్కరి వాయిస్ కూడా నేను బయట పెడతా ప్రతి ఒక్కరి రాజకీయ నాయకులను కూడా ఎంత పెద్దవాళ్ళనైనా నేను కలిసిన మాట్లాడినా నాకు న్యాయం జరగాలని చెప్పేసి నేను కోరిన నాకు ఇప్పటి వరకు కూడా నాకు ఎలాంటి న్యాయం జరగలేదు నేను పేడుకున్నాడు ఖచ్చితంగా పెట్టిస్తా అమ్మ అని చెప్పేసి అన్నాడు తను గెలవక ముందు నుంచి కూడా నేను ఫోన్ కాంటాక్ట్లో సార్తో మాట్లాడటం జరిగింది ఇది కూడా జరిగిన విషయం నేను అంతక ముందే చెప్పినాను ఈ రకంగా జరుగుతుంది ప్లేసులు అడుగుపోతే నన్ను ప్రతిస్తూ ఉన్నారని అమ్మ అడుగుతా అని చెప్పేసి అన్నాడు ఆ రకంగా ఇట్లా జరగకుండా వచ్చింది వచ్చినాక కూడా ఈ సమయంలో ఇంత దూరం వచ్చినాక కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోలేదు నేను మొన్న కూడా మంత్రి సారు మంత్రికి వచ్చినప్పుడు నేను కలవడానికి కొని వచ్చిన సార్ని కలవడానికి అని వచ్చినప్పుడు ఆ సమయంలో వైనాల రాజయ్య వైనాల రాజు అనే అతను కమార్పూర్కు చెందిన ఒక కాంగ్రెస్ అధ్యక్షుడు